విశాఖ జిల్లా గాజువాక కూర్మన్నపాలెంలో అంతర్రాష్ట్ర దొంగను క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు. నిందితుడు మధ్యప్రదేశ్కు చెందిన అంతర్రాష్ట్ర ముఠా ధార్ గంగా గ్యాంగ్ సభ్యుడు సహదర్గా పోలీసులు గుర్తించారు. అతడి నుంచి మూడున్నర కేజీల వెండి, ఆరు తులాల బంగారం స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మాకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. అది ఫిర్యాదుదారుడు శివాజీనగర్ బ్లాక్ నెంబర్ జీలో ఆయన ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. అయితే ఆయన వినోద్ బాబు అని చెప్పేసి స్టీల్ ప్లాంట్లో ఒక కేబుల్ వర్కర్గా పనిచేస్తుంటాడు. అయితే మనకి వాళ్ళు పదహారవ తేదీన వాళ్ళ అబ్బాయికి పిల్లలు పుట్టడం వల్ల నిమిత్తం అక్కడికి తిరుపతి వెళ్ళడం జరిగింది. అటు నుంచి వచ్చి చూసేసరికి వీళ్ళకి ఏదైతే డోర్ ఇంటికి వచ్చేసరికి డోర్ పగలగొట్టబడి ఉంది తాళం. అయితే ఇంట్లోకి వెళ్ళి చూడగానే ఈ వస్తువులన్నీ కూడా చిందరవందరగా ఉన్నాయి. అది చూసేసరికి వాళ్ళ తాలూకా ఐటమ్స్ అని వెతుక్కుంటే ఒక నాలుగు వెండి గ్లాసులు, అలాగే బంగారు ఆభరణాలు ఒక ఆరు తులాల వరకు కూడా పోవడం జరిగింది. దాని మీద మా దువ్వాడ పోలీసులకు వచ్చి ఫిర్యాదు చేయగా వెంటనే మేము తక్షణమే కేసు నమోదు చేసి మా యొక్క సిపి గారు ఉత్తర్వుల మేరకు మేము వెంటనే ఒక స్పెషల్ టీము దానికోసం మా డీసీపీ క్రైమ్స్ మేడం గారు, అలాగే ఏడీసీపీ గారు, ఏసీపీలు అందరూ కూడా పర్యవేక్షణలో నేను ఒక మా యొక్క సౌత్ సబ్ డివిజన్లో ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి మేము తక్షణమే దాని మీద ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసి ముద్దాయిలు ఒక ఐదుగురుగా గుర్తించడం జరిగింది. ఒక గ్యాంగ్గా వచ్చినట్లు తర్వాత వాళ్ళు దారు జిల్లా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారిని గుర్తించాం. ఆ సమాచారం మేరగానే ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి కూర్మపాలెం జంక్షన్ దగ్గర ఒక నియర్ బై గోల్డ్ షాప్ దగ్గరలో ఇద్దరిని వ్యక్తులని మేము అనుమానాస్పదంగా గుర్తించి పట్టుకోవడం జరిగింది. వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగులను చూస్తే ఒక ఇప్పుడు ఎవరైతే మధ్యప్రదేశ్ చెందిన వ్యక్తి దారు వ్యక్తి ఉన్నాడో.
ఇద్దరిని ఒకరిని ఏ టూని అరెస్ట్ చేశాం. దాని మీద మిగతా ముద్దాయిల గురించి అతను ఏ టూ అనే అతను సహదర్ తండ్రి మాన్ సింగ్, వయసు ఇరవై సంవత్సరాలు ఉన్నాయి. గురేడియా గ్రామం, తండా, ఏఎస్ దార్ డిస్టిక్ అనమాట, దార్ డిస్టిక్, మధ్యప్రదేశ్ రాష్ట్రం. ఇతను గతంలో చెడు వ్యసనాలకు బాస బానిసయ్యి ఒక దొంగగా మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి రాత్రిపూట దొంగతనాలు చేస్తుంటాడు. దాని మీద కొట్టిపాటి లక్ష్మీనాయుడు గారు సుమారు ఫిఫ్టీ సంవత్సరాలు ఉంటాయి. ఆయన పాలకొండ, శ్రీకాకుళం జిల్లా. ఇతన్ని ఇతని దగ్గర నుండి బంగారం, వెండి రిసీవ్ రిసీవ్ చేసుకున్నాం. బంగారం గొలుసు వితౌట్ లాకెట్, నల్లపూసలు వితౌట్ లాకెట్, అలాగే చెవిదిద్దులు నాలుగు జతలు, సుమారు ఆరు తులాల బంగారం మరియు మూడు పాయింట్ సెవెంటీ ఫైవ్ కేజీలు వెండి వస్తువులని మా రికవరీ చేసి చేసుకోవడం జరిగింది. మొత్తం రికవరీ రెండు లక్షల పదివేల రూపాయలు రికవరీ చేశాం. రికవరీ చేసింది కాబట్టి దాన్ని బట్టి ప్రజలకు, విశాఖ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, యావన మంది ప్రజానీకానికి పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ప్రక్క స్టేట్ నుంచి నేరస్తులు గ్యా గ్యాంగులుగా ఏర్పడి ఇక్కడికి వచ్చి రాత్రిపూట తాళం వేసి వేసి ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి ఇద్దరిని ఒకరిని ఏ టూని.